నేను ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉంటాను. తెలంగాణలో తప్పకుండా మీ హితం కోసం, మీ అభివృద్ధి కోసం నేను అండగా ఉంటానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆ రోజు గోదావరి నీళ్ల కోసం, సద్వినియోగం కోసం ఒక అథారిటీని వేశారు. ఏ విధంగా గోదావరి జలాలు ఉపయోగించుకోవాలి, అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో ఏ విధంగా ఉపయోగించుకోవాలని ఆలోచించాం. ఈ సంవత్సరం కూడా కృష్ణా నదిలో నీళ్లు రాలేదు, కానీ గోదావరిలో 2500 టీఎంసీ నీళ్లు సముద్రంలోకి వెళ్ళాయి. ఆ నీళ్లు ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలం అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికోసం ఈరోజు నాయకులను మనం చూస్తున్నాం. ఒక ట్రిబ్యునల్ ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కిందనుంది. కింద నుండే రాష్ట్రం అడ్డు పెడుతున్నారని మాట్లాడితే ఇది ఎంతవరకు సబబని అడుగుతున్నా. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు దేవాదుల మాధవరెడ్డి లిఫ్ట్ కెనాల్ కానీ, అదే మాదిరిగా మహబూబ్నగర్లో వచ్చిన కల్వకుర్తి, భీమా అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులకి ఆ రోజు నేనే నాంది పలికా. నేను ఒకటే హామీ ఇస్తున్నా, రెండు రాష్ట్ర ప్రయోజనాల కోసం, తెలుగు జాతి ప్రయోజనాల కోసం అన్ని విధాలా సహకరిస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్కన ఆ రోజు విద్యకు నేనే ప్రాధాన్యత ఇచ్చాను. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడ మమతా మెడికల్ కాలేజ్ వచ్చినా, ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినా, ప్రతి ఒక్క ఊర్లో ఎలిమెంటరీ స్కూల్స్ పెట్టినా ఆ రోజు నేను ప్రారంభించినట్టే తప్ప ఇప్పుడు వచ్చిన టీఆర్ఎస్ కానీ కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. హైదరాబాద్ నగరాన్ని, సైబరాబాద్ నగరాన్ని శ్రద్ధ పెట్టాం. నిన్న మొన్న మాట్లాడుతూ ఉంటున్నారు, నేనే హైదరాబాద్ నగరాన్ని కట్టానని చెప్పుకుంటున్నానని. నేను హైదరాబాద్ నగరాన్ని కట్టలేదు, సైబరాబాద్ నగరాన్ని నా హయాంలోనే రూపకల్పన చేశాం. అది యథార్థం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక హైటెక్ సిటీ కానీ, లేకపోతే అక్కడుండే సైబరాబాద్ కానీ విమానాశ్రయాలన్నీ చేశాం. అయితే ఈరోజు ఈ సభలో నేను ఒకటి తెలంగాణ ప్రజలందరికీ కోరుతున్నా. ఆ రోజు విభజన జరిగినప్పుడు తెలంగాణ మిగులు రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా వరకు డబ్బులు లేకుండా, రాజధాని లేకుండా అవస్థపడే పరిస్థితికి వచ్చాం. ఆ రోజు కూడా చెప్పాను, తెలుగు జాతి కోసం కష్టపడ్డాను, ఇక్కడ తెలంగాణ బాగుపడాలి, అక్కడ ఆంధ్రప్రదేశ్లో కష్టపడతాం, కేంద్రం ఇవ్వాల్సినటువంటి విభజన చట్ట హామీల్ని ప్రత్యేక హోదా సాధించుకుని ముందుకు పోతామని చెప్పాను తప్ప ఎప్పుడూ తెలంగాణ అభివృద్ధికి నేను అడ్డుపడలేదని మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఆ రోజు ఈరోజు ఒకే మాట మీద ఉన్నాను. అందుకని ఈరోజు మీరు చూశారు, కేసీఆర్ గారు నన్ను తిడుతున్నాడు. ఏం తమ్ముళ్ళు, ఎందుకు తిడుతున్నాడో నాకైతే అర్థం కాలేదు. మీకేమైనా అర్థమైందా అని అడుగుతున్నా. అర్థమైంటే చెప్పండి, లేకపోతే అర్థం కాకపోతే చేతులు పైకెత్తండి. నన్ను దూషించడం న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేనేం తప్పు చేశానని మిమ్మల్ని అడుగుతున్నా. తెలంగాణ అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ సహకరించిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ లేకపోతే కేసీఆర్ అనే వ్యక్తి ఉంటాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ రాజకీయ జన్మనిస్తే ఈరోజు నన్నే విమర్శించి రేపు ఎల్లుండో ఇంకా విమర్శిస్తాడు. ఎందుకు విమర్శిస్తాడు నాకు అర్థం కాలేదు. నాకు సభ్యత ఉంది, నేను విమర్శించను కానీ తెలంగాణ అభివృద్ధి కోసం, దేశ భవిష్యత్తు కోసం నేను పనిచేస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఇక్కడ మనం ఒకసారి చూస్తే దేశం కోసం రెండే రెండు ఫ్రంట్లు ఉన్నాయి. ఒకటి ఎన్డీఏ ఫ్రంట్, రెండు ఎన్డీఏ వ్యతిరేకంగా బీజేపీకి వ్యతిరేకంగా ఒక కూటమి. ఈరోజు దేశం అంతా కూడా పూర్తిగా నష్టపోయాం, చాలా దారుణంగా తయారైంది, ప్రజాస్వామ్యం లేదు. రేపు కూడా ఎన్నికల్లో మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈవీఎంలు వచ్చాయి, ఈ ఈవీఎంల ద్వారా కూడా జాగ్రత్తగా ఉండండి. ఓటేసిన తర్వాత బ్యాలెట్ బాక్స్ వస్తుంది, మీకు కనపడుస్తుంది బ్యాలెట్ పేపరు, అది కూడా చూడండి. టెక్నాలజీ తెలిసిన వ్యక్తిని ఆ రోజు నేనే పోరాడా. ఎందుకంటే ఈరోజు సెల్